ఎకరాకు నీళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. దేశంలో ఏ రాష్ట్రానికి లేనటువంటి అవకాశం ఈ రాష్ట్రానికి ఉంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఎంత ఖర్చు పెట్టామని మీరు ఒకసారి చూస్తే, నెక్స్ట్ స్లైడ్. ఈరోజు సాగునీటి ప్రాజెక్టుల పైన పద్నాలుగు పంతొమ్మిదిలో అరవై ఎనిమిది వేల రెండు వందల తొంభై మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇరవై రెండు వేల నూట అరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టారు. ఇరిగేషన్ శాఖ పడకేసింది. ప్రాధాన్యత తెలియనటువంటి అజ్ఞాని ఈ ముఖ్యమంత్రి నాటకాలు ఆడాడు. మీరు ఒక్కసారి చూస్తే మొదటిసారి అసెంబ్లీ వచ్చినప్పుడు నేను తెలంగాణలో గోదావరి నీళ్లు శ్రీశైలానికి తీసుకొస్తాను, తెలంగాణ ముఖ్యమంత్రి ఒప్పుకున్నాడంటే సాధ్యం కాదు, తెలుగు గంగ అనుభవం ఉంది, ఇంతవరకు తెలుగు గంగ ద్వారా నీళ్లు తమిళనాడుకి ఇవ్వలేకపోతున్నాం, అక్కడ నీళ్లు వాళ్ళు వాడుకుంటారు, మిగిలితేనే కిందకి పోనిస్తారు, అవి జరగదని చెప్పాను. కడాన జరగలేదు. కానీ ఆ రోజు మాత్రం ప్రగల్భాలు పలికి చాలా గొప్పగా మాట్లాడే పరిస్థితికి వచ్చాడు. ఈరోజు మీరు చూస్తే తొమ్మిది పాయింట్ ఆరు మూడు పర్సెంట్ Telugu Desam పార్టీ పీరియడ్లో మొత్తం బడ్జెట్లో ఇరిగేషన్ ఖర్చు పెట్టాం. వీళ్ళు ఖర్చు పెట్టింది రెండు పాయింట్ మూడు ఐదు. రాష్ట్ర ప్రజానీకం అర్థం చేసుకోవాలి. ఈ ముఖ్యమంత్రిని అడుగుతున్నా, సమాధానం చెప్పమంటున్నా. బూతులు తిరగడం కాదు, ఇష్టానుసారంగా మాట్లాడడం కాదు. ఇరిగేషన్ శాఖను భ్రష్టు పట్టించిన మిమ్మల్ని ఏమనాలని అడుగుతున్నా. దీనికి సమాధానం చెప్పే ధైర్యం ఈ ముఖ్యమంత్రికి ఉందని అడుగుతున్నా. మీరు ఒకసారి చూస్తే సంవత్సరం వారీగా పద్నాలుగు పదహైదులో మూడు వేల నూట మూడు వేల పదిహేడు కోట్లు పెడితే ఖర్చు పెట్టింది తొమ్మిది వేల రెండు వందల ఇరవై మూడు కోట్లు. పదహైదు పదహారు నాలుగు వేల ఐదు వందల కోట్లు బడ్జెట్లో పెట్టి ఖర్చు పెట్టింది తొమ్మిది వేల ఐదు వందల నలభై ఐదు కోట్లు. పదహారు పదిహేడులో ఏడు వేల రెండు వందల ఐదు కోట్లు పెట్టి ఖర్చు పెట్టింది పదివేల ఐదు వందల అరవై కోట్లు. పదిహేడు పద్దెనిమిది పదకొండు వేల ఎనిమిది వందల డెబ్బై కోట్ల రూపాయలు బడ్జెట్లో పెట్టి ఖర్చు పెట్టింది పన్నెండు వేల వంద కోట్లు. పద్దెనిమిది పంతొమ్మిది పదహారు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది కోట్లు పెట్టి పద్నాలుగు వేల నాలుగు వందల రెండు కోట్లు పెట్టాం. యాభై ఐదు వేల ఎనిమిది వందల తొంభై తొంభై మూడు కోట్లు ఇరిగేషన్లో ఖర్చు పెట్టి, అదే మరి నీరు ప్రగతి పన్నెండు వేల నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టి అరవై ఎనిమిది వేల రెండు వందల తొంభై మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. బడ్జెట్లో పెట్టింది నలభై మూడు వేల ఐదు వందల డెబ్బై రెండు, ఖర్చు పెట్టింది యాభై ఐదు వేల ఎనిమిది వందల తొంభై మూడు. అది Telugu Desam పార్టీ నిజాయితీ, చిత్తశుద్ధి, సాగునీటి ప్రాజెక్టులపై నుండే శ్రద్ధ. అదే ఈ ప్రభుత్వాన్ని చూడండి.
మొత్తం చూస్తే పదమూడు వేల నూట ముప్పై తొమ్మిది కోట్లు పంతొమ్మిది ఇరవై, ఖర్చు పెట్టింది నాలుగు వేల ఏడు వందల ముప్పై, ఇరవై ఐదు పర్సెంట్ పెట్టలేదు. ఎవరిని మోసం చేస్తారని అడుగుతున్నా, సమాధానం చెప్పే ధైర్యం ఉందని అడుగుతున్నా. ఇరవై ఇరవై ఒకటి పదకొండు వేల ఎనిమిది వందల ఐదు కోట్లు, ఖర్చు పెట్టింది ఆరు వేల నూట అరవై ఐదు కోట్లు. ఇరవై ఒకటి ఇరవై రెండు పన్నెండు వేల.